దిగురు మీ దగ్గరైనా
ప్రస్తుతానికైతే నేను అక్కడ రాళ్ళు పేర్చిన.
ఏడ పేర్చినావు అబ్బా?
నా కోరిక నెరవేరాలని, నా కోరిక నెరవేరితే మళ్ళోసారి వచ్చి నేను దర్శనం చేసుకుంటాను అయితే అక్కడ రాళ్ళు పేర్చిన.
ఈ రాళ్ళు నువ్వే పేర్చినావా?
నేను పేర్చిన రాళ్ళే అవి.
ఓకే, నువ్వు అనుకున్న కోరిక నెరవేరుతుంది. మళ్ళీ మాకు అందరికి వచ్చి మనందరిని తీసుకొని ఇటు వద్దాం. ఈ రాళ్ళు ఇట్లా పేరిస్తానంట, కోరుకున్న కోరికలు నెరవేరుస్తాయంట. ఇది ఇక అయిపోయి.
ప్రస్తుతానికి ఇక్కడైతే నేను నా కోరిక నెరవేరాలని ఈ రాళ్ళను పేర్చిన. నా కోరిక నెరవేరితే మళ్ళీ ఒకసారి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటా. అదేవిధంగా మునిపుట్టని కూడా దర్శించుకొని ఎల్లమ్మ తల్లి కూడా బోనం చేసి వెళ్తా అని కోరుకుంటున్నా.
ఓకే రైట్, ఇటు నుంచి వెళ్ళి చూస్తాం ఒకసారి వ్యూ.
మరి అక్కడ నీకు ఏమైనా స్లిప్ అయ్యేదంటే చూసుకో.
పైకి ఎక్కొచ్చు.
ఎక్కొచ్చా?
పైకి ఎక్కుదాం పైన.
ఇది మొత్తం వ్యూ.
మొత్తానికి గుట్టలే,
అన్ని గుట్టలే,
ఏ పైకైనా పోవచ్చన్నా?
అన్ని గుట్టలే,
అన్ని గుట్టలే.
ఒకసారి ఆ పైకి వెళ్తే అంత అన్ని ప్రదేశాలు మంచిగా కనిపిస్తుంది కదా.
ఎక్కుతే ఎక్కుదాం పారు నాడు పారిగా పారైపో.
ఇట్లనే దిగాలి.
అటు దునికేవు.
ఏం దునక మాకు ఈ దునుకుడు ఆటలు అన్నీ తెలుసు మనకి.
ఓకే రన్నాడు నాట్. ఎక్కేటప్పుడు బాగానే ఉంది కానీ దిగేటప్పుడు రా పిల్లగా జర నిమ్మలంగా దిగు.
కాదు, ఇంత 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 ఈజీగా వస్తున్నా మీరు అంత ఆయాసపడుతున్నారు.
ఇంకా నీ లెక్క ఉండొద్దా సన్నగా? మేమంతా సన్నగా ఉండొద్దా? ఎట్లా ఎక్కాలంటే ఇట్లనా? నడు చలో. సాహసయాత్ర చేయాలి నడు. సాహసం చేయరా డింబక అన్నట్టు చూడడానికి.
అందరికీ ఎక్కరాదు
రెండు వస్తాయి, నేను వస్తాను, మీరు వస్తారు, రెండు వస్తాయి.
ఫ్రంట్ బ్యాక్
ఇటు దాకా పోయేసి వస్తాను నేను.
వెనకాల నుంచి అంటే ఇటు నుంచి కాదా?
ఇక వీళ్ళు ఎక్కుతురు పైకి. అమ్మా ఇదేంది,
రండి,
ఎక్కడికి వస్తుందా పైకి?
నేనైతే ఎక్కుతా.
నువ్వు ఎట్లున్నావు, మేము ఎట్లున్నావు? ఏ మీరు జారుతుంది. ఓ పిల్లగా, ఓ అట్లనే రాను, జారుతుంది మరి.
జాగ్రత్త, మీకు జర చూసి. నేనంటే ఉడత బాకినట్టు బాగుతా కానీ
గ్రిప్పు చూసుకోరే.
చూసుకోవాలి మరి,
ఎక్కు
గ్రిప్ చూసుకొని ఎక్కుర్రి. మళ్ళీ దిగు అట్లా దిగొస్తా.
ఎక్కు సార్, జాగ్రత్త.
అలాగా ఆ వంతులోంచి రావాలి.
పిల్లగా మంచిగా ఎక్కు.
అన్న చేస్తున్నా కొంప అన్నిటి పెట్టావు.
అన్నిట్లలో వస్తుంది.
ఇది ఎక్కలేకపోతున్నా శంకరాన్ని.
ఇక్కడిది పాక్కుంటా పాక్కుంటా వెళ్తున్నా మహేష్.
మొత్తానికైతే
మా కొడుకు.
ఎంత ఉన్నా ఎట్లా ఉన్నా ఎక్కిండే ఆ పిల్లగాడు.
ఇప్పుడు ఈ మంజీరా నది నుంచి వచ్చే ఈ నది కాదు చూడండి అక్కడ. ఈ నది ఇటు ఈ విధంగా పారుకుంటూ గుట్టలకి వెళ్ళి పారుకుంటూ పారుకుంటూ పోతుంటది. జర నదిని కూడా తీయండి.
ఓహో, అక్కడ ఉంది. అది.
అప్పుడు కొంచెం పైకి పోయి ఫోటో కొట్టారు రోడ్డు.
ఇంత మంచి ఈ గుట్టలకి వెళ్ళి కొండలకి.
ఇక్కడ